మొదటి శ్రావణ శనివారం. శ్రావణ మాసము అంటే లక్ష్మీనారాయణలకు ప్రీతికరమైన మాసం. శ్రావణ మాసము అంటే శ్రవణ నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసము అంటారు. శ్రవణ నక్షత్రం శ్రీ మహావిష్ణువుది. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో భాగంగా కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా దర్శనం ఇస్తున్నాడు. శ్రీనివాసుడి నక్షత్రం శ్రవణం. ఆయనకు ప్రీతికరమైన రోజు శనివారం. అందుకే శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు ఎంతో ప్రత్యేకమైనవి. శ్రావణ మాసంలోని శ్రావణ శనివారాలు వ్రతాన్ని ఆచరించేవారు మన పెద్దలు. అందుకే ఈ నెలలో వచ్చే అన్ని శనివారాలు కుదరకపోయినా చివరి శనివారమైనా సరే వెంకటేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని, దోషం తొలగిపోతుందని పెద్దలు అంటూ ఉంటారు. శనివారము అంటే శనిదోషాల నివృత్తి కోసం శ్రీ వెంకటేశ్వరుని ఆరాధన చేసే విశిష్టమైన రోజు. ఈ రోజు తప్పనిసరిగా వెంకటేశ్వరుణ్ణి పూజించాలి. శ్రావణ శనివారం రోజు ఈ ఒక్కటి పెడితే చాలు, అంటే దీపం ఇలా పెడితే చాలు, కష్టాలు బాధలు తొలగి ఇరవై నాలుగు గంటల్లో రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. లక్ష్మీనారాయణల అనుగ్రహం మీకు లభిస్తుంది. మరి శ్రావణ శనివారం రోజు మీకు ఉన్న కష్టాలు బాధలు తొలగాలంటే ఏం వేసి దీపం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక విశేషమైన కథను ఇప్పుడు విందాం. ఒక ఊరిలో సుమేధుడు అని బ్రాహ్మణ బాలుడు ఉండేవాడు. సుమేధుడు తెలివైన వాడే, కానీ బద్ధకం చాలా ఎక్కువ. ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవాడు. గురుకులానికి ఆలస్యంగా వెళ్ళేవాడు. ఏ పని ఎలా చెయ్యాలో తెలుసు, కానీ పని చేయడానికి బద్ధకం. ఇంట్లో ఎప్పుడు ఏ పని చెప్పినా వాయిదా వేసేవాడు. సుమేధుడి చేత పనులు చేయించడానికి వాళ్ళ అమ్మ ఎన్నోసార్లు అరుస్తూ ఉండేది. కొన్నిసార్లు ఎంత చెప్పినా సుమేధుడు పని చేయకపోతే వాళ్ళ అమ్మే చేసుకునేది. సుమేధుడి గురించి వాళ్ళ అమ్మ చాలా దిగులు పడేది. ఈ బద్ధకం చేత సుమేధుడికి ఎవరూ స్నేహితులు కూడా లేరు. సుమేధుడు మటుకు పనులు చేయడానికి తనకు ఏదైనా అద్భుత శక్తి ఉంటే బాగుండేది అని కలలు కనేవాడు. ఇలా ఉండగా ఒకసారి గురుకులం నుంచి వస్తూ ఉండగా దారిలో ఏదో మెరుస్తున్న వస్తువు సుమేధుడికి కనిపించింది. వెళ్ళి చూశాడు సుమేధుడు. అది ఒక ఉంగరం, బాగా మెరుస్తుంది. అందులో ఏదైనా మహిమ ఉండవచ్చేమో అని తీసుకుని పెట్టుకున్నాడు.
ఉంగరం పెట్టుకున్న వెంటనే ఒక గొంతు వినిపించింది. సుమేధ, నేను ఒక గంధర్వుడిని. నా కుమారుడు భూలోకం వచ్చినప్పుడు ఈ ఉంగరం జార విడిచాడు. ఇది మహిమగల ఉంగరం. కోరిన పనులను కష్టపడకుండా తీరుస్తుంది. ఈ ఉంగరం నీకు ఉపయోగపడగలదు. పౌర్ణమి వరకు ఈ ఉంగరం భూలోకంలోనే ఉంటుంది. ఈ మూడు రోజులు నీవు ఉంగరం వాడుకోవచ్చు. ఇక నాలుగవ రోజు ఉంగరం మాయమైపోతుంది అని ఆ గొంతు పలికింది. దీంతో సుమేధుడు ఎంతో సంతోషించాడు. ఆ గంధర్వుడికి కృతజ్ఞతలు తెలియచేశాడు. తరువాత సుమేధుడు ఉంగరం ఎలా పనిచేస్తుందో చూడాలి అనుకున్నాడు. ఉదయం లేచిన వెంటనే ఉంగరం తీసుకుని ఏది కోరితే అది తలుచుకునేవాడు. వెంటనే ఆ పనులు జరిగిపోయేవి. అమ్మ పిలిచి అంగడికి వెళ్ళి సరుకులు తెమ్మనేది. ఉంగరాన్ని తలుచుకునేవాడు. వెంటనే ఆ పని అయిపోయేది. బయట వర్షం పడుతుందా అని వాళ్ళ అమ్మ అడిగితే ఉంగరం వాడేవాడు. గురుకులానికి సమయానికి వెళ్ళడానికి కూడా ఉంగరాన్ని వాడేవాడు. అన్నిటికీ ఉంగర సహాయం తీసుకోవడం వల్ల పూర్తిగా ఆలోచించడం మానేశాడు సుమేధుడు. మేధస్సు తగ్గిపోయింది. నడక లేదు, వ్యాయామం లేదు, పనులు చేసే విధానం కూడా మర్చిపోయాడు. ఇలా మూడు రోజులు గడిచిపోయాయి. ఇక నాలుగవ రోజు ఉదయం ఆలస్యంగా లేచాడు. లేచిన వెంటనే ఏమేం కావాలో చెప్పాడు. కానీ ఏవీ కూడా అతని దగ్గరకు రాలేదు. చేతికి ఉంగరం కోసం చూసుకున్నాడు. కానీ ఉంగరం లేదు. ఇప్పుడు గంధర్వుడు చెప్పిన మాటలు సుమేధుడికి గుర్తుకు వచ్చాయి. అంతా అర్థమైంది. ఉంగరం లేకపోవడంతో పనులు సొంతంగా చేసుకోవడానికి సుమేధుడు చాలా కష్టపడ్డాడు. గురుకులానికి ఆలస్యంగా వెళ్ళాడు. తిట్లు తిన్నాడు. సరుకులు తేవడానికి ఆలస్యంగా వెళ్ళాడు. అమ్మకు కోపం వచ్చింది. రోజు ఉంగర సహాయంతో చేసే పనులు చేయడానికి చాలా కష్టపడ్డాడు సుమేధుడు. ఆ రోజు రాత్రి పడుకున్న సమయంలో గంధర్వుడి గొంతు వినిపించింది. నాయనా సుమేధ, ఎలా ఉన్నావు? నిన్ను చూస్తే నాకు చాలా జాలివేస్తుంది. మీ అమ్మ గొప్ప దైవభక్తురాలు. ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. దేవుణ్ణి ఎప్పుడూ నీ గురించే కోరుకుంటూ ఉంటుంది. నిన్ను పరీక్షించాలని ఉంగరం నీకు దొరికేటట్లు చేశాను. నువ్వు ఏమాత్రమూ మారలేదు, బద్ధకము వదల్లేదు. నేను మీ అమ్మ నిత్యం కొలిచే వెంకటేశ్వర స్వామివారిని, గంధర్వుణ్ణి కాదు అన్నాడు. అప్పుడు సుమేధుడు ఇలా పలికాడు. నమో వెంకటేశ, నమో వెంకటేశ, నా కోసం స్వామివారు వచ్చారా? నేను ఎంత అదృష్టవంతుణ్ణి అని పలికాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఇలా చెప్పారు.
ఇది మీ అమ్మ చేసుకున్న పుణ్యం నాయనా. ఆ మహాభక్తురాలి కడుపున పుట్టడం నీ అదృష్టం. నా భక్తురాలి బాధ చూడలేక నీకోసం పరితపిస్తున్న ఆమెకు సహాయం చేయడానికి నేను రావాల్సి వచ్చింది మరి. కానీ ఒక విషయం చెప్తాను విను. మనం చేయాల్సిన పనులు మనమే కష్టపడి చేసుకోవాలి. అప్పుడే తృప్తి కలుగుతుంది. పనులు అలవాటు అవుతాయి. శరీరానికి వ్యాయామం కూడా లభిస్తుంది. ఆపద సమయాల్లో కానీ శక్తికి మించిన పనులు చేయాల్సి వచ్చినప్పుడు కానీ మనం ప్రయత్నం చేస్తూ ఉంటే దేవుడు సహాయం చేస్తాడు. అంతేకాని ప్రతి చిన్న విషయానికి బద్ధకంతో ఉండకూడదు. ఇప్పుడైనా నీ పనులు, ఇంటి పనులు బద్ధకం వదిలి చేసుకో. అవకాశం ఉంటే వేరే వాళ్లకు కూడా సహాయం చెయ్యి. స్నేహితులు నీ జీవితంలోకి వస్తారు. శక్తికి మించిన పనులు చేయాల్సి వచ్చినప్పుడు నీ ప్రయత్నం చేస్తూ దేవుడి మీద భారం వెయ్యి. నన్ను తలుచుకో, నీకు తప్పకుండా విజయం లభిస్తుంది అని స్వామివారు సుమేధుడికి చెప్పి అంతర్ధానమయ్యారు. సుమేధుడు తన తప్పు తెలుసుకున్నాడు. అమ్మ తన కోసం ఎంత తపిస్తుందో అర్థం చేసుకున్నాడు. అప్పట్నుంచి బద్ధకాన్ని వదిలిపెట్టి కష్టపడి చదువుకుని అమ్మకు సహాయం చేస్తూ మంచి వ్యక్తిగా జీవితంలో స్థిరపడ్డాడు. ఇక ఆఖరి శ్రావణ శనివారం రోజు తప్పకుండా ఇలా దీపం పెడితే సమస్యలన్నీ తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఏ విధమైన కష్టమున్నా సరే వాటి నుండి బయటపడతారు. అసలు దీపం ఎలా పెట్టాలి అంటే, శ్రావణ శనివారం రోజు చక్కగా ఆడవారు ఉదయమే నిద్రలేచి తల స్నానం చేసి ఇంట్లో పూజాగదిలో స్వామివారి ఫోటోను ఏర్పాటు చేసుకుని గంధం కుంకుమలతో బొట్టు పెట్టాలి. ఆ తరువాత స్వామివారి ఫోటో ముందు తమలపాకు పెట్టాలి. బియ్య పిండిలో పాలు, బెల్లం, అరటిపళ్ళు కలిపి ప్రమిదలాగా చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదను స్వామివారి ఫోటో ముందు తమలపాకు మీద పెట్టాలి. ఇక దాంట్లో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు కలిపి గాని విడివిడిగా గాని వేసి దీపాన్ని వెలిగించాలి. దీపంలో చిటికెడు పచ్చకర్పూరం పొడిని కూడా వేయాలి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసి దీపారాధన చెయ్యాలి. ఇలా స్వామివారి ముందు దీపాన్ని వెలిగించడం వల్ల స్వామి సంతోషించి శీఘ్రంగా మీ ధర్మబద్ధమైన కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడు. ఇలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపానికి పసుపు, కుంకుమ, పూలు సమర్పించండి.
ఆ తరువాత వెంకటేశ్వర స్వామివారికి తులసి దళాలను సమర్పించి అష్టోత్తరం చదువుకోండి. వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టండి. వెంకటేశ్వర స్వామికి అలాగే విష్ణు అవతారాలకు తప్పనిసరిగా తులసిని సమర్పించాలి. ఈ శనివారం రోజు ఏమీ తినకుండా ఉదయాన్నే ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి, కోరికలు నెరవేరతాయి. అలాగే ఈరోజు ఎవరికైనా సరే ఒక ముత్తైదువుకు వాయినాన్ని ఇవ్వండి. ఇలా చేస్తే కోరికలు తీరతాయి. వివాహం కావలసిన వారికి వివాహ యోగం కలుగుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ శ్రావణ శనివారం రోజు ఈ విధంగా దీపాన్ని వెలిగించి దాంట్లో చిటికెడు పసుపు అలాగే చిటికెడు కర్పూరం వేసి స్వామివారి ముందు పెట్టండి. ఇలా చేస్తే చాలు, సమస్త శుభాలు కలుగుతాయి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.